V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనం ఇంతకుముందు భీష్మ ఏకాదశి వీడియో చేసినప్పుడు మీరు ఆయన గురించి చెప్పిన విధానంలో నాకు ఒక చిన్న సందేహం కలిగింది. ఏంటి అంటే, యుద్ధం జరిగిన తర్వాత ఆయన సుమారుగా డెబ్బై ఒకటి డెబ్బై రెండు రోజులు తర్వాత చనిపోయారు అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అయితే ఆయన చనిపోయిన విధానం కూడా బాణాల పైన ఉండి ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో ఉండి అక్కడే మరణించారు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ ఆయనకున్న ఆ స్థితికి మామూలుగా ఆయన ఎంతో రాజవైభోగాలు అనుభవిస్తూ అలాంటి వసతులతో ఉండొచ్చు. కానీ ఎందుకు ఇటువంటి ప్రదేశంలో ఎవరూ పక్కన లేకుండా ఇటువంటి ప్రదేశంలో మరణించడానికి గల ఆ ఆంతర్యం ఏంటి? అసలు దాని వెనకాల ఏంటి, ఏముంది? నిజంగా ఏదైనా ఉందంటారా ఆంతర్యం?
అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మీకు కూడా మీరు అడిగారు సందేహం కార్యక్రమం అయిన తర్వాత, ఎందుకంటే అంటే దానికి గల సందేహం చాలా వివరణాత్మకంగా ఉంది.
అవును,
అసలు నిజంగా చెప్పాలంటే అసలు భీష్ముడి గురించి తెలుసుకోవాలి. భీష్ముడు ఎవరు? అష్టవసువుల్లో ఒకడు.
ఒకరు.
మిగతా అందరూ కూడా శాపవశాత్తు ఈ మానవ జన్మ ఎత్తకుండా ఉండి ఉత్తర క్షణం పుట్టిన మరుక్షణంలోనే గంగ ద్వారా మోక్షాన్ని పొందారు.
అవును.
కానీ ఒక్క భీష్ముడు మాత్రం, అనగా గంగ పెట్టినటువంటి పేరు దేవవ్రతుడు. కాబట్టి అటువంటి భీష్ముడు ఈ యొక్క భారతావనిలో జన్మించడం, ద్వాపర యుగాంతం వరకు, అనగా యుగాంతం వరకు కాకపోయినా ద్వాపర యుగాంతం సుమారుగా ఉండడం, చాలా సంపూర్ణమైనటువంటి ఆయుష్ని పొంది ఉండి ఇచ్ఛామరణాన్ని పొంది ఉండి మరణించడం జరిగింది. అయితే మీరు అన్నట్టుగా ఆయన చనిపోయిన తర్వాత, అంటే ఆయనకి ఎప్పుడు భీష్ముడు దాదాపు పది రోజులు దాకా యుద్ధం చేశాడు, పది పన్నెండు రోజులు యుద్ధం అయిన తర్వాత మరి ఆయన రాజగృహంలో విశ్రాంతి తీసుకోవచ్చు.
అవును.
హంసతూలికా తల్పం, ఈనాడు మనం హైటెక్స్ పరుపులు అని అంటాం కదా, అట్లాంటి పరుపులలో మంచిగా హాయిగా పడుకోవచ్చు, రోజు సేద తీరవచ్చు.
అవును.
ఆయనకి ఇచ్ఛామరణం ఉంది కాబట్టి మాఘశుద్ధ ఏకాదశి రోజున చక్కగా సర్వాలంకార భూషితుడై ఏదైనా నదీ తీరంలో ప్రాణం వదలవచ్చు.
అవును.
కానీ ఎందుకు యుద్ధం అయిపోయిన తర్వాత కార్తీక మాసము అమావాస్య రోజున యుద్ధం ముగిసిపోయింది.
ఆహా.
కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిర మాసం ముప్పై రోజులు, పుష్యమాసం ముప్పై రోజులు, మాఘమాసం పదకొండవ రోజు, ఏ అంటే మొత్తం కలిపి డెబ్భై ఒక్క రోజులు, డెబ్భై ఒకటో యుద్ధం అయిపోయిన డెబ్భై ఒకటో రోజు వరకు, అంతకుముందు ఎనిమిది రోజులు అనగా మొత్తం దాదాపుగా ఈ ఇన్ని రోజులు ఎందుకు అతను నిర్మానుష్యమైన ప్రదేశంలో ఉన్నారు, ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నామా, మనకు మహానుభావుల యొక్క చరిత్ర గనక తెలుసుకుంటే వాళ్ళు కర్మని అనుభవించారు, ఈయనను కర్మ అనుభవించాడు.
ఓ డెబ్బై ఒకటి ఉండాల్సి వచ్చింది.
ఆ కర్మ రాసిపెట్టి ఉండడం కాదు, కొన్ని తప్పుల వల్ల ఆయన చేసినటువంటి తప్పులు
అంటే ఆయనకు ఆయనే శిక్ష వేసుకున్నట్ట?
శిక్ష వేసుకున్నట్టే లెక్క. ఇప్పుడు మనకు రామకృష్ణ పరమహంస వారు తెలుసు అందరికీ, అలాగే అరుణాచలం రమణ మహర్షి వారు తెలుసు.
అవునండి. అవునండి.
వారిద్దరు కూడాను క్యాన్సర్ బారిన పడి పోయారు.
అవును.
వాళ్ళు తలుచుకుంటే మంచి వైద్యం తీసుకొని దేవతానుగ్రహాన్ని పొంది ఆ క్యాన్సర్ని రూపుమాపి చక్కగా శరీరంతో ఇంకా కొన్నాళ్ళు జీవించి మరణించవచ్చు. కానీ కర్మ అనుభవించకుండా దాన్ని దేవతానుగ్రహంలో తొలగించుకుంటే ఆ కొద్ది కర్మను అనుభవించడానికి మళ్ళీ మనిషిగా పుట్టాల్సి వస్తుంది.
పుట్టాల్సి వస్తుంది.
భీష్ముల వారి చరిత్ర కూడా అలాంటిదే. ఆయన బ్రతికుండగా రెండు తప్పులు చేశాడమ్మా.
ఏంటండి అవి?
ఏంటి అనంటే, తన తమ్ముళ్ళైనటువంటి విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు. విచిత్ర చిత్రాంగదుడు చిన్నతనంలో చనిపోతాడు, విచిత్ర వీరుడు చనిపోతాడు. ఆ విచిత్ర వీరుడికి సంబంధించి వివాహం చెయ్యాలి అనుకున్నప్పుడు కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలకి స్వయంవరం ప్రకటిస్తారు. అంబ, అంబిక, అంబాలిక.
అంబాలిక.
ముగ్గురిని కూడాను భీష్ముడు అందరినీ ఓడించి, రాజులను ఓడించి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చిన తర్వాత తమ్ముళ్ళకి వివాహం చేయమంటాడు, చేయిస్తాడు. అప్పుడు అంబ ఒకటి చెప్తుంది, ఏంటనంటే నేను ఆల్రెడీ నేను ఒక అతన్ని ఇష్టపడ్డానండి, మీరు చెప్పలేకపోయాను అని అంటే, అయ్యో ఎందుకమ్మా నాకు చెప్పలేకపోయావు, నీవు నాకు చెల్లెలతో సమానము అని చెప్పి అతన్ని ఆమెని కాశీరాజుకి ఇంటికి దిగబెడతాడు. ఆమె సంతోషంగా ఎవరు ప్రేమించారో ఆయన దగ్గరికి వెళితే, ఆల్రెడీ నేను నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు నువ్వు ధైర్యం చేయలేకపోవడం కారణం చేత నిన్ను స్వయంవరంలో గెలుచుకున్నారనంటే ధర్మం ప్రకారము నువ్వు అతనికి చెందిన దానివే, కాబట్టి నువ్వు వెళ్ళిపో, నేను నిన్ను స్వీకరించను అని చెప్పి ప్రియుడు వదిలేస్తాడు.
ఆహా! పంపించు.
అలాగా ఆమె జీవితం అయిపోతుంది. ఇటు ఆయన మళ్ళీ వచ్చినా సరే మీ తమ్ముడు చేసుకోలేడు కదా, నువ్వైనా నన్ను వివాహం చేసుకోనంటే నేను ప్రతిజ్ఞ చేశాను, నేను ఎలా చేసుకుంటాను చేసుకోను అంటాడు. అప్పుడు చాలా బాధపడిపోయి యోగము అనగా తపస్సు చేసి యోగాగ్ని చేత ఆ భీష్ముడి వల్లనే నా జీవితం నాశనమైందని చెప్పి పగబట్టి యోగాగ్ని చేత భస్మమైపోతుంది అంబ.
అంబ.
చనిపోయి ఎక్కడ జన్మిస్తుంది? ద్రౌ ద్రౌపది, ద్రుపదుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో జన్మిస్తుంది.
అవునండి. ఆహా!
పుట్టడం పురుషుడిగా పుట్టినా గత ఆ మనకు భీష్ముని సంహరించాలి అనేటువంటి ఉద్దేశంతోనే కదా ఈమె పుట్టింది కారణం.
పుట్టింది. అవును. పగతో.
అందుకని స్త్రీ లక్షణాలు అప్పట్లోనే ట్రాన్స్జెండర్ ఆపరేషన్ జరిగింది ఆమెకి. ఈ రోజున పురాణాల్లో సైన్స్ అంటే అవే.
కానీ అప్పట్లో అలాంటి శస్త్రచికిత్సలకు సంబంధించిన విధానాలు ఉన్నాయా?
ఎందుకు లేవమ్మా, కుండలో పుట్టలేదమ్మా నూరు మంది కౌ కౌరవులు, కృపి కృప కృపాచార్యుడు టెస్ట్ ట్యూబ్ బేబీలు, ద్రోణాచార్యుడు భార్య, కృపాచార్యుడు, వీళ్ళిద్దరూ అన్న అక్క అన్నా చెల్లెళ్ళు, టెస్ట్ ట్యూబ్ బేబీలు వాళ్ళిద్దరు.
కౌరవులు. ఆ! ఓహ్! హ్మ్.
కాబట్టి పురాణాల్లో సైన్స్ గురించి మాట్లాడుకోవాలంటే దానికి చాలా ఎన్నో ఎపిసోడ్స్ కావాల్సి వస్తుంది.
<chuckles>
చాలా ఉన్నాయి దాంట్లో, అనేక రకాలైనటువంటి మర్మాలు ఉన్నాయి. ఈనాడు మనం గొప్పతనం కాదు.
ఆ!
అలా ఆ విధంగా స్త్రీ లక్షణాలతో పెరుగుతుంది, శిఖండిగా మారుతుంది.
ఓకే. హుహు.
తర్వాత ఈ యుద్ధానికి ప్రారంభానికంటే ముందు ధర్మరాజు అతని దగ్గరికి వస్తాడు.
హ్మ్.
కృష్ణుడు చెప్తాడు, భీష్ముడు ఉండంగా మీ తరం కాదు, మీరు ఓడిపోవాల్సిందే, తప్పదు అని.
ఆ!
మరి ఏంటి కిం కర్తవ్యం అని అంటాడు.
హ్మ్.
నువ్వు పోయి ఆయన ఇప్పుడు ఆయన మరణాన్ని ఆయన్నే అడిగి తెలుసుకో అని పంపిస్తే, తాత నేను మేము ఎట్లాగో గెలవలేము, నీ మరణం నువ్వు ఎలా ఆగిపోతావు యుద్ధంలో, నాకు కాస్త సెలవు ఇవ్వు అని అంటే, అప్పుడు వీరులకు ఒక లక్షణం ఉంటుంది.
ఆ! హ్మ్. <chuckles> ఆ! ఆ! ఏంటండి?
గొప్ప యోధులకి వీరులకి ఏంటనంటే, ఆ వీరుడు సాటి వీరుడితోనైనా కానీ యుద్ధం చేయాలి, లేదు వీర వనితతోనైనా యుద్ధం చేయాలి.
హ్మ్. అంటే ఆడవారితో.
ఆడవారితోనైనా యుద్ధం చేయాలి, ఆడవారు కూడా యుద్ధం చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఝాన్సీ లక్ష్మీబాయి చేయలేదా? కాబట్టి అటు ఇటు కాకుండా లక్షణాలు కలిగిన వాళ్ళతో యుద్ధం చేయరు. బాలురతో, బాలికలతో, అటు ఇటు కాని మగ ఆడ కాని వారితో యుద్ధం చేయరు అని చెప్తాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు మరి ఆ రోజుల్లో అటు ఇటు కాకుండా అంటే ఇక పురుషుడిగా పుట్టి స్త్రీగా లక్షణాలు కలిగినటువంటి వాడు శిఖండి.
శిఖండి.
అందుకనే శిఖండిని అడ్డు పెట్టుకొని చేస్తాడు.
హుహు.
ఆ విధంగా నేల కొరిగిస్తాడు. ఆ రోజు నుంచి దారభ్యత ఆయన ఆ అంపశయ్య మీదనే, బాణాల మీదనే పడుకుంటాడు. మొత్తం ఒళ్ళంతా బాణాలు ఉండగా నిస్సహాయుడైపోయి ఆ విధంగా అక్కడ ఉండాల్సి వస్తుంది. ఆ విధంగా యుద్ధం అయిపోయిన తర్ యుద్ధము విరమించిన తర్వాత, అంటే ఆయన విరమించిన తర్వాత నిర్మానుష్య ప్రదేశం అక్కడ అక్కడ యుద్ధానికి దగ్గరలోనే అంపశయ్య మీద ఉండడం, ఆ విధంగా బాణాలు గుచ్చుకొని ఉండంగానే బాణాలు కూడా తీయకుండా ఆ విధంగా ఉండాడు ఉన్నా ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఇది మొదటి తప్పమ్మ.
హ్మ్. హ్మ్. మరి రెండో తప్పేంటి గురుగారు?
రెండవ తప్పు ఏంటంటే, ఎందుకు ఆ విధంగా ఉండాల్సి వచ్చింది అంటే, నిజంగా ఆయన జ్ఞానాన్ని పొందిన జ్ఞానవంతుడు, ధర్మాత్ముడు.
హ్మ్.
ఎందుకంటే ఆయన చేసిన తప్పుని ఎవరైనా ఒక తప్పు చేశామంటే శిక్ష వెంబడే విధించుకోవాలి, ఎవరైనా, ఎవరికి వారైనా కానీ.
ఎవరికి వారు.
ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ తెలియచేస్తానమ్మా.
ఆ!
ఎందుకు అంటే మనకు కంచి పరమాచార్యుల వారు ఉన్నారు కదా, ఆయన సన్యాసి. ఎవరైనా పిలిచి భిక్షకు అడిగితే వెళ్ళాల్సిన వాడు. ఒక గొప్ప ధనవంతుడు భిక్షకు పిలిచాడు, వచ్చాడు, భోజనం చేశాడు. వస్తూ వస్తూ ఆయన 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 కోసం పెట్టిన వెండి చెంబుని తీసుకుంటూ వెళ్ళి ఒక సందు, ఆ ఇంటి సందు మూల దాకా వెళ్ళి తిరిగి చూస్తే, అయ్యో ఏంటిది, నా నా చేతికి ఎందుకు వచ్చింది, నేను సన్యాసిని కదా, నాకెందుకు ఈ వెండి చెంబు అని చెప్పి వెళ్ళి ఆ ఇంట్లో ఇచ్చేసేసి వచ్చి వచ్చిన తర్వాత చాలా బాధపడ్డాడు. సన్యాసికి నాకు కోరికలు మోహం ఉండకూడదు కదా, ఎందుకు నాకు ఈ వెండి చెంబు మీద మోహం కలిగింది అని చెప్పి అని అన్నప్పుడు, అప్పుడు బాగా అమ్మవారిని అడిగితే ఆయన మందు వ్యాపారం అనగా ఉంటే వైన్స్ షాప్స్ ఉంటాయి కదా, అప్పట్లో అటువంటి నడిపించి దాని ద్వారా ఆదాయాన్ని పొంది మనుషులని పీడించి డబ్బు సంపాదించాడు.
హ్మ్. ఆహా!
అంటే మనుషుల ధనాన్ని దొంగతనం చేసినట్టే లెక్క. ఆయన ఇంట భోజనం చేసినందుకు ఆ లక్షణం ఆయనకు వచ్చి ఆ సందు దాకా ఆ వెండి చెప్పు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని స్వా పరమాచార్యుల వారు ఎంతటి శిక్ష వేసుకున్నారంటే మూడు రోజులు నిరాహారం తీసుకున్నారు.
హ్మ్.
తీసుకోలేదమ్మా, ఆహారమే తీసు తీసుకోలేదు.
కటిక ఉపవాసం ఇంకా.
ఆ కటిక ఉపవాసంతో పాటుగా మంచినీళ్లు తాగి ప్రతి పూటకి కూడా గోమయాన్ని నాలికకి రాసుకొని ఆ యొక్క ఆ గోమూత్రంతో నోటిని శుభ్రపరుచుకొని మూడు రోజులు ఉన్నారు ఆయన.
కడుక్కోవడం.
అంటే ఏంటి శిక్ష
హ్మ్. ఎందుకు ఇప్పుడు తాగకుండా ఉండటం, తినకుండా ఉండటం ఓకే. గోమూత్రంతో ఎందుకలా చేసుకోవడం?
మొత్తం అంటే అంటే గోమూత్రంతో అంటే శుద్ధమా, గోవే సకల దేవతా స్వరూపం కాబట్టి సకల శుద్ధి ఆ విధంగా నిష్కల్మషమైన మనస్సుతో ఆ విధంగా ఆచరిస్తే శుద్ధి అవుతుంది.
శుద్ధి చేసుకోవడం? హ్మ్.
అలా ఈయన రెండో తప్పు ఏం చేశారనంటే,
హ్మ్.
మనకు ఈ జూదం సమయంలో కౌరవ పాండవుల మధ్య ఉన్నటువంటి జూదం సమయంలో ఓడిపోతారు కదా పాండవులు.
హ్మ్.
ద్రౌపదిని తీసుకుని వస్తారు. ఏకవస్త్రాన్ని తెలిసి, ఋతుక్రమం అయిపోయిన మరుసటి రోజుని తెలిసి, నేను ఇంట్లో రాకూడదని తెలిసినని చెప్పినా కానీ దుశ్శాసనుడు బలవంతంగా తీసుకొని రావడం, అలా వివస్త్రను చేస్తూ ఉంటుంటుంటే తట్టుకొని తట్టుకొని అడగలేక అందరినీ సభికుల్లో ఉన్నటువంటి అందరినీ అడుగుతుంటుంటే అందరూ తలకాయ వంచారు.
హ్మ్.
ఆఖరికి భీష్ముని కూడా, తాత నీవు ఎందుకు చెప్పలేకపోతున్నావు, నీవు రక్షించేవాడివి కదా, నువ్వు నువ్వు నీకు ఇది ధర్మమా, చెప్ ధర్మాన్ని చెప్పు ఆయన అంటే కూడా తలకాయ వంచుకుంటుంటాడు.
తలనేలకి.
అంటే అక్కడ ఏంటనంటే రెండు ధర్మాలు ప్రతి మనిషికి ఉంటాయి.
హ్మ్.
ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అది మానవతా ధర్మం ఉంటుంది, రెండు రాజధర్మం. ఆయన మానవతా ధర్మాన్ని పక్కకు పెట్టి రాజధర్మాన్ని పాటించాడు.
హ్మ్. ఓహ్!
రాజధర్మాన్ని పాటించాడంటే దుర్యోధనుని యొక్క కొలువులో ఆయన పనిచేస్తున్నందుకు, ఆయన ఆయన ఆ స్థానంలో ఉన్నందుకు, ఆ కొలువులో ఉన్నందుకు ఆయన దుర్యోధనునికి అనుకూ అనుకూలంగా ఉండాలి కాబట్టి ఆ విధంగా చేశాడు.
అంటే ఆయన వృత్తికి న్యాయం చేశాడాయన. హ్మ్. ఉండాల్సొచ్చింది.
కానీ మా అన్నిటికంటే మానవతా ధర్మం గొప్పది. అందుకనే కృష్ణుడు అంటాడు ఆ సమయంలో, అయితే ఇవన్నీ కూడా ధర్మరాజు అన్నీ అడుగుతుంటుంటాడు కదా భీష్ముడిని, అన్ని ధర్మ సందేహాలు చెబుతూ ఉంటుంటాడు కదా.
హ్మ్.
ద్రౌపది పక్కన ఉండి కొంతసేపు అయిన తర్వాత గట్టిగా పక్కన నవ్వేస్తుంది.
ఎందుకని?
ఎందుకు నవ్వావమ్మా అని చెప్పేసి కృష్ణుడు కానీ అలాగే భీష్ముడు కూడా అడుగుతారు, తాత నువ్వు ఇన్ని గొప్పవైనటువంటి ధర్మ సూక్ష్మాలు చెబుతున్నావు కదా, మరి నీ ధర్మం ఎక్కడికి పోయింది?
హ్మ్. భీష్ముడు. హ్మ్. ఆ రోజున ఏమైంది?
ఆ రోజు నేను వివస్త్రగా అవుతుంటుంటే ఎక్కడికి పోయావు? నా అన్న కృష్ణుడు ఉండబట్టి నన్ను రక్షించగలిగాడు, నువ్వు రక్షించే స్థానంలో ఉండి కూడా నువ్వు నన్ను రక్షించలేదయ్యే కదా, మరి ఇన్ని ధర్మాలు ఎలా చెప్తున్నావయ్యా, అది నీకు ధర్మం అనిపించలేదా అని అంటే, అందుకే కదమ్మా నేను చేసిన తప్పుని నేను ఈ రకంగా శిక్షించుకుంటున్నాను.
హ్మ్.
నిజంగా ఆయన ఎండకు ఎండి వానకు తడిచి చలికి, మాఘమాసము జనవరి అంటే ఎంత చలి ఉంటుంది నార్త్లో, మళ్ళీ చలికి గజగజ వణుకుతూ, ఎండకి ఎండుతూ, వానకి అక్కడ ఊ అంటే వాన పడుతుంది అటువైపు, వానకి తడుస్తూ శరీరాన్ని నాశనం చేసుకున్నాడమ్మా మహానుభావుడమ్మా, నరకయాతన అనుభవించాడు.
అవునండి. హ్మ్. హ్మ్. అంటే నరకయాతన బతికుండగానే.
ఎందుకంటే ఆమెకు చేసిన ద్రోహాన్ని ఈయన ఈ విధంగా ద్రౌపదికి చేసినటువంటి ద్రోహాన్ని ఈయనకి తనంతట తానే శిక్ష విధించుకొని ఈ జన్మలలోనే ఆ తప్పుని కడిగేసుకున్నాడు. అసలు ముళ్ళ బాణాల మీద పెట్టినప్పుడమ్మా రోజు రోజుకి ఆ శరీర బరువుకి ఆ శరీరం దిగిపోతుంది కదా, కృంగిపోతుంది కదా, బాణాల్లోకి ఇంకిపోతుంది కదా, ఎంతటి రోజు రోజుకి ఎంతటి నరకయాతన.
దిగిపోతుంది. అవును. అవును.
అందుకనే ధర్మరాజు దగ్గరికి తీసుకుని వస్తాడు ధర్మ కృష్ణుడు.
హ్మ్.
ధర్మ సూక్ష్మాలు చెప్పవయ్యానంటే, నాకన్నా గొప్ప నీకన్నా గొప్పవాడినా నేను కృష్ణ, నువ్వు చెప్పొచ్చు కదా, అయినా కానీ నా శరీరము అనుకూలంగా లేదు, నేను బాణాలతో బాధపడుతున్నాను, వ్రణాలు అయిపోయినాయి, మొత్తము పుండ్లు అయిపోయాయి, చాలా ఇబ్బంది పడుతున్నాను, నా నోట మాట కూడా రావట్లేదు, క్షమించు కృష్ణ భగవాన్ అంటే, నీవు ధర్మ సూక్ష్మాలు చెప్పేంతవరకు మరణించేంతవరకు కూడా నీకు నేను శరీరాన్ని స్వస్థత చేకూరుస్తున్నానని చెప్పి ఆయన వరమిస్తాడు కృష్ణుడు.
హ్మ్. పుండ్లుగా మారిపోయాయి. హ్మ్. హ్మ్.
వరమిచ్చిన తదుపరి అతనికి ఆ ఉన్నటువంటి బాధంతా పోయి ధర్మ సూక్ష్మాలన్నీ ధర్మరాజుకి అప్పగిస్తాడు.
హ్మ్.
వ్యాసుడు అక్కడే ఉంటాడు, పాండవులు అక్కడే ఉంటాడు, కృపాచార్యుడు అక్కడే ఉంటాడు, అందరూ అక్కడే ఉంటారు. కాబట్టి ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వీళ్ళందరూ సమక్షంలో ధర్మ సూక్ష్మాలన్నీ తెలియచేసి ద్రౌపదిని ప్రాధేయపడతాడు.
హ్మ్.
అమ్మ, ఒక స్త్రీవి, ఒక తల్లివి, నీకు చేసిన ద్రోహాన్ని నా క్షమించమ్మా, నేను నీకు పట్ల ద్రోహం చేశాను అంటే కృష్ణుడు కూడా అప్పుడు వచ్చి, భీష్మ నీవు మానవతా ధర్మాన్ని పాటించలేదు, ధర్మరాజు పాండవులు అంత గొప్ప వీరులు కూడా తలకాయ ఉంచుకున్నారు, నాకొచ్చినటువంటి కోపానికి ధర్మరాజును అందరినీ కూడా నేను సంహరించేవాణ్ణి, కానీ ద్రౌపది భీష్మమైన ప్రతిజ్ఞ చేసింది, యుద్ధంలో దుశ్శాసుని సం రక్తాన్ని తాను జడకి రాసుకోవాలి అని చెప్పేసేసని, ఆ రుధిరాన్ని ఆమె ప్రతిజ్ఞ నెరవేరడం కోసం మిమ్మల్ని బతికించను, లేకపోతే మిమ్మల్ని భీష్ముడితో సహా ఆ కురుపాండు అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా సంహరించాలి, ఎందుకంటే అన్ని ధర్మాల కంటే మానవతా ధర్మం గొప్పది.
హ్మ్. విస్మరించావు. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
కాబట్టి ఒక ప్రాణి ఇబ్బంది పడుతున్నప్పుడు నీవు సహించలేకపో సహించి ఉన్నావు, ఉండగలిగావు, అది ధర్మము కాదు.
ఉండ ఉండగలిగావు. హ్మ్.
అవును.
అని చెప్పి నువ్వే గనక ఆ రోజు అడ్డుపడి ఉంటే ఇంత యుద్ధం జరిగేదా? అప్పుడు ద్రౌపది ఇదే అడుగుతుంది, నా బావలు వీళ్ళందరూ ఎవరో కాదు కదా, నా వాళ్లే కదా, నా అన్న నా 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 భర్తల యొక్క అన్నదమ్ములు వీళ్ళందరూ, వీళ్ళందరినీ కోల్పోయే వాళ్ళము కాదు కదా భీష్మ, నువ్వు ఒక్క మాట చెప్పి ఉంటే దుర్యోధను వినకపోవునా, ధృతరాష్ట్రుడికి గాంధారికి పుత్రశోకం కలగకపోవునా, అందరూ ఇలా నష్టపోయి మేం మాత్రం బ్రతికి మేం మాత్రం సాధించేది ఏముంది అని చెప్పి ద్రౌపది కూడా అడుగుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఆ భీష్ముడు ఆ విధంగా ద్రౌపదికి చేసినటువంటి ఆ ద్రోహానికి, అంటే ద్రోహము కూడా కాదది, ధర్మాన్ని పాటించినందుకు, ఆమెను రక్షించినందుకు గాను తనకి తాను శిక్ష విధించుకుంటాడు.
హ్మ్. పాటి.
అంపశయ్య మీదనే ఉంటాడు, శరీరాన్ని శుష్కించుకుంటాడు. అది ధర్మజ్ఞులే కనుక కర్మదోషము ఉంటే ఎలా జీవించాలో తెలియజేసినటువంటి మహానుభావుడు భీష్ముడు.
హ్మ్.
అందుకే ఆయనకి మనమందరం రుణపడి ఉన్నాం. ఆయనకి ఆ రోజున తర్పణాది కార్యక్రమాలు, భీష్ముడి యొక్క సంబంధించినటువంటి తర్పణాది కార్యక్రమాలు చేయాలి.
హ్మ్. అంటే ఎలా చేయ అంటే మనం ఒక నది దగ్గరికెళ్ళి పురోహితుల సమక్షంలో చేయాల్సి ఉంటుందా? మామూలుగా ఆహ్, సూర్యునికి అర్ఘ్యం వదిలినట్టు అలా వదిలితే సరిపోతుందా? ఎలా చేయాలి గురువుగారు?
మానవులుగా పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడాను భీష్మఏకాదశి రోజున భీష్ముడి కోసం తర్పణాలు చేయాలమ్మా.
హ్మ్.
ఎందుకనంటే మనము ఈ రోజున సహస్రనామ పారాయణం చేస్తున్నాం, విష్ణు సహస్రనామం ఆయన వల్లే వచ్చింది.
హ్మ్.
సకలమైనటువంటి ధర్మాలని ఆయన బోధించాడు. అలా అంతేకాకుండా ఎన్నో సూక్ష్మాలని కూడా విశదీకరించి మనకు అందించాడు. అంతకు మించి ఒక గొప్పగా చెప్పాలి అనంటే ఈ సంబంధించినటువంటి సమస్తమైనటువంటి జ్ఞానాన్ని కూడా మనకు అందించిపోయాడు ఆయన.
అవును.
ఆయన బ్రతికుండగా ఎన్నో, అసలు చెప్పాలి అనంటే ఆ ఏకాదశి రోజున మనం ఎలాగో ఇంతకుముందు ఏకాదశి వ్రత విధానం ఎలాగో మనం మొదట్లో చెప్పుకున్నాంగా, ఆ విధంగా చేసి ఉదయాన్నే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేసి దానిమ్మ పండు, ఆవు పాలు, రెండు అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆహా!
తదనంతరం ఆ రోజంతా కూడాను ఎటువంటి ఉడికించినటువంటి ఆహార పదార్థాలు భుజించకూడదు.
హ్మ్.
పాలు పండ్లు తీసుకోవచ్చమ్మా.
ఓకే.
అయితే ప్రధానంగా మధ్యాహ్నం పూట పదకొండు తర్వాత నుంచి పదకొండు నుంచి పన్నెండున్నర మధ్య కాలంలో భీష్ముడి కోసం తర్పణాది కార్యక్రమాలు చేయాలి.
హ్మ్.
అప్పుడు ముందరగా తూర్పు వైపున నమస్కారం, గణపతికి నమస్కారం చేసుకొని గణపతి యొక్క అనుజ్ఞ తీసుకొని తదనంతరం దక్షిణ దిక్కు వైపున తర్పణాలు వదలాలి.
హ్మ్.
అంటే ఒక గ్లాసు, గ్లాసులో ఒక ఇరవై గ్రాముల నల్ల నువ్వులు, అందులో గ్లాసులో నీళ్లు, అదే నల్ల నువ్వులు మునిగిపోయేంత వరకు నీళ్లు, ఆ తదనంతరం ఒక బౌల్ కటారి గిన్నె తీసుకొని దక్షిణం వైపు ఫేస్ పెట్టి అప్పుడు మనస్సులో ఈ భావన చేసుకోవాలి.
దక్ష హ్మ్. హ్మ్. ఏమనండి?
వైయాఘ్రపద గోత్రజుడైనటువంటి భీష్ముడికి జ్ఞాని, ధర్మ సూక్ష్మాలు తెలిసినటువంటి వాడు, అవివాహితుడు, సంతానము లేనివాడు, గాంగేయుడు, గంగాపుత్రుడు, వీరుడు, శూరుడు, అలాగే సకల శాస్త్ర కోవిదుడు అయినటువంటి భీష్ముడికి నా వంతు కర్తవ్యముగా నేను తర్పణాలు వదులుతున్నానని చెప్పి మనసులో భావన చేసుకుని ఆ స్పూన్లో నల్ల నువ్వులతో ఉన్నటువంటి నీటిని అరచేతిలో వేసుకొని ఈ విధంగా భీష్మ పితామహం తర్పయామి తర్పయామి అనుకుంటూ ఈ బొటన వేలు గుండుగా ఆ బోల్లో వేయాలి. ఈ విధంగా పదకొండు సార్లు కానీ పదహారు సార్లు కానీ తర్పణాలు చేయాలమ్మా.
హ్మ్. ఓకే.
ఈ విధంగా చేస్తే ఆయన రుణం ఆ రోజున తీర్చుకున్న వాళ్ళమవుతాం.
ఇంటిలో ఎవరో ఒకరు చేస్తే సరిపోతుంది కదా!
ఎవరైనా అందరూ చేయొచ్చు, పురుషులు స్త్రీలు ఎవరైనా చేయొచ్చు, అందరూ ఆయన సంతానంలా మనవాళ్ళమే.
అందరూ అంటే మామూలుగా తర్పణాలు ఆడవాళ్ళు చేయకూడదు అంటారు కదా!
కానీ ఈ దీనికి తప్పు లేదమ్మా, దీనికి తప్పు లేదు.
తప్పులేదు.
ఇది అందరూ కూడా చేయాల్సినటువంటి విధి విధానం.
హ్మ్. విధానం. ఓకే. అంటే దీన్ని బట్టి అనిపిస్తోంది ఏదైనా సరే మనం మన నిత్య జీవితంలో కూడా ఎవరి దగ్గరైనా మనం అది మాట విషయంలో కానీ చేతల విషయంలో కానీ ఏది కూడా రుణం ఉంచుకోకూడదు.
ఉండకూడదమ్మా.
అది కర్మ రూపంలో మళ్ళీ మన వరకే వస్తుంది.
ఎవరిని కూడా మళ్ళీ కర్మరూపంలో మనం ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే.
హ్మ్.
ఈ రోజున గుర్తుపెట్టుకోండమ్మా, బ్రాహ్మణులని అవహేళన చేస్తూ సినిమాలు చేసినటువంటి మహానుభావుల ప్రస్తుత పరిస్థితి, జీవితాలు ఎట్లున్నాయి?
హ్మ్.
బ్రాహ్మణుల కుటుంబంలో ఇట్లా ఉంటారా అని అవహేళన, ఇట్లా ఇట్లా ఉంటారేమో అని చెప్పి సశాస్త్రీయమైనటువంటి విధానంలో బ్రతుకుతున్న వాళ్ళని కూడా బజారు కీడ్చినటువంటి కుటుంబం ఈ రోజున కలహాలతో సతమతమైపోతూ కంటి నిండా నిద్ర లేకుండా పోతున్నారు.
హ్మ్.
బ్రాహ్మణుణ్ణి అవహేళన చేసి సినిమాల్లో చూపించినటువంటి ఈ జగత్తుకంతకి కూడా బ్రాహ్మణుడంటే చులకన అవ్వడానికి గల కారణమైనటువంటి డైరెక్టర్లు కానీ నటులు కానీ ఈ రోజున సరైనటువంటి స్థానంలో లేదు.
హ్మ్.
అంత్యంలో ఇంకా అనుభవించాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకి దాపురిస్తుంది.
హ్మ్.
ఆ విధంగా ఒక్కొక్క సినిమాల్లో పాపం ఐరన్ లెగ్ శాస్త్రి అనేటువంటి ఆయన కనబడితే తనడం అనేటువంటిది అలవాటు చేసుకుని చూపించాడు ఒక దర్శకుడు. చాలా రహస్యంగా మరణించాడు.
హ్మ్.
అటువంటి మరణం ఎవరికీ రాకూడదు. కాబట్టి కర్మ will returns అంతే.
హ్మ్. అంతే.
ఏ కన్ను చూడదనా అనేటువంటిది ఉంది కదా, వాస్తవం అది.
అవును. అవును. హ్మ్.
మనం చూసినా చూడకపోయినా కర్మని, అసలు మనం చేసేటువంటి పనులని ఎవరెవరు చూస్తారనేది మనం ఒక మంచి వీడియోలో మనం తెలియజేసుకుందాం.
ఎవరు చూస్తారు. తప్పకుండా గురువుగారు. నిజంగా ఆ వీడియో కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నా. ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.